హాయ్ సాహస్.
హాయ్.
ఈరోజు ఏ వాక్యం చెప్తున్నావు?
యెషయా చాప్టర్ 38.
ఓకే.
యెషయా చాప్టర్ 38. ఆ దినములో హిజ్కియాకు మరణకరమైన రోగం కలుగగా ప్రవక్తయు ఆమోజు కుమారుడైన యెషయా అతని యొద్దకు వచ్చి, నువ్వు మరణమవుతున్నావు, బ్రతుకవు గనుక నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా నీకు సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతనితో చెప్పగా, అతను తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని, యెహోవా యథార్థవంతుడనై సత్యముతో నేను నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తమును నేను ఎట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకం చేసుకొనుమని హిజ్కియా కన్నీరు విడుచుతూ యెహోవాకు ప్రార్థింపగా, యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి హిజ్కియా వద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చిందేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, ఇంకా 15 సంవత్సరాల ఆయుష్యము నీకు ఇచ్చి ఉన్నాను. మరియు నేను ఈ పట్టణం కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరు చేతిలో పడకుండా విడిపించెదను. ఆమేన్.
ఆమేన్.